ఐదు నెలల నుంచి అద్దె ఇవ్వకుండా నా మీద కుక్కలు వదులుతారా?
అయ్యో అయ్యో, పాత్రలు చెడిపోతాయి. అయ్యో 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 బాబురావు గారు, మమ్మల్ని ఈ విధంగా ఖాళీ చేయించడం మీకు ఏమైనా బాగుందా? రెండు రోజులు టైం ఇవ్వండి సార్. అయ్యో
రెండు రోజులు కాదురా, రెండు నిమిషాలు కూడా టైం ఇవ్వనరా. నీ తొక్కల వేషాలు నా దగ్గర కాదురా. నన్ను ఏమైనా ఎర్రి పప్పను అనుకున్నారా? ఇదిగోరా ఐదు వేలు రౌడీలకిచ్చి చిత్ర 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 చేస్తాను రా.
బాబురావు గారు,
ఓరే నీ ఇంట్లో డ్రైనేజీ కాలవ తవ్వా ఇట్టా పడేసావేంద్రా?
బాబురావు గారు మమ్మల్ని క్షమించండి బాబురావు గారు.
క్షమించమని ఎవడన్నా అడుగుతాడ్రా? ఎవడన్నా చూస్తే మూతిలో మూతి పెట్టి కొరుకుతున్నాడు అనుకుంటారా?
బాబురావు గారు, మీరే మాకు ఏదో ఒక దారి చూపించాలి.
నువ్వు పైకి లే, నన్ను లేపు, ఆ తర్వాత దారి చూపిస్తా.
అలాగే లేండి సార్, లేచి మీ టోపీ మీరు పెట్టుకోండి. ఇందా చూపించండి సార్ దారి.
మీకు దారి చూపించండి. మీ దారి అటు వెళ్ళండి,
పదమిత్రమా పోదాము.
వెళ్ళండి. ఇటు వచ్చారంటే చంపేస్తాను మిమ్మల్ని.
బాబు పని అయిపోయిందిగా, డబ్బులు
ఇస్తానా బాబు, అలా కంగారు పడిపోతావేంటి? ఎవరు కొత్త? డబ్బులు ఏమైపోయినాయి బాబు? నువ్వేం తీసావా? నువ్వేం తీసావా? నువ్వేం తీసావా?
ఓయ్ మజాక్ చేస్తున్నావే.
మజాకేంటయ్యా బాబు, డబ్బులు కనపడక నేను చేస్తుంటే.
మరి డబ్బులు ఇరా.
అయ్యో.
ఘల్ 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 గజ్జె కట్టుకుని ఛల్ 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 చెంగు చెంగుమని ఆడిందయ్యో అల్లరి కళ్యాణి. తజ్జడు తగజడు దరువులెయ్యమని తాండవమంటూ మొదలెడితే మరి ఆగదురయ్యో ఎవ్వరు ఎదురవని. ఘల్ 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 గజ్జె కట్టుకుని ఛల్ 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 చెంగు.